అందరికీ నమస్కారం. అధిక వర్షాల మూలంగా కొన్ని ఇబ్బందులు తలెత్తినా కూడా అధికార యంత్రాంగం వెంటనే స్పందించి రైతులకు కానీ, సామాన్య ప్రజానికానికి కానీ, విద్యార్థులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఎటువంటి సమస్య తలెత్తకోకుండా తగు చర్యలు తీసుకుని ప్రజాజీవనాన్ని సాఫీగా జరిగేటట్లు చూడటం జరిగింది. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కోవటానికి అప్రమత్తంగా యంత్రాంగం సిద్ధంగా ఉంది ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు అని చెప్పేసి మనం చేస్తాం. ఈ వరదల్లో రేపు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, డెబ్బై తొమ్మిదవ దినోత్సవం. పులివెందుల్లో మొట్టమొదటి స్వాతంత్ర దినోత్సవం ఆగస్ట్ పద్నాలుగు అని చెప్పేసి భావించే విధంగా ఘన విజయాన్ని మరి పులివెందుల ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీకి అందించడం చాలా సంతోషం అని చెప్పేసి మనం చేస్తాం. ఓటమిని గౌరవంగా ఆహ్వానించి ఓటమికి కారణాలేంటి అని సమీక్షించుకోవాల్సిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పులివెందుల శాసనసభ్యులు మరీ దిగజారి ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిలాగా కాకుండా, ఒక మాజీ ముఖ్యమంత్రిలాగా కాకుండా మరీ దిగజారి మాట్లాడటం చాలా జుగుప్సాకరంగా ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మాట్లాడితే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని, ప్రజాస్వామ్యం అంటే వైసీపీ గెలిస్తేనేమో ప్రజాస్వామ్యం ఉన్నట్లు, వైసీపీ ఓడిపోతే ప్రజాస్వామ్యం ఓడిపోయినట్లు ఒక అప్రజాస్వామిక రాజకీయ నాయకుడు మాట్లాడటం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఒకవేళ పులివెందుల్లో ఉన్న ప్రజాస్వామ్యం గురించి ఆయన ఒకసారి పరిగించుకుంటే, ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ అది కాంగ్రెస్ పార్టీ కానీ వైసీపీ కానీ అక్కడ గెలుస్తూ ఉన్నారు. ముప్పై సంవత్సరాల తర్వాత ఓటు వేశాను, అందరికీ దండాలు అని చెప్పేసి ఈ విధంగా బ్యాలెట్ బాక్సులు వేశారంటే ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందా లేక ఏ విధంగా జరిగిందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఓటమికి కారణాలు ఎదుకోవచ్చు, లేకపోతే అక్కడ ఇక్కడ ఏదన్నా విధానాల మీద మాట్లాడొచ్చు. కానీ ఎప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రిగా ఓడిపోయిన తర్వాత కూడా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి వయసు, ఆయన రిటైర్మెంటు, ఆయన ఆఖరి ఎలక్షను, ఎందుకు అంత దిగజారి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడాల్సిన అవసరం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారు భగవంతుడి ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు అధికారంలో పూర్తి అధికారంలోనే ఉంటారని చెప్పేసి కూడా నేను భావిస్తాను. ఎందుకంటే ఆయన ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి మానవతా దృష్టితో పరిపాలన చేసే వ్యక్తి కాబట్టి భగవంతుడు ఆశీస్సులుంటే నువ్వు ఎన్ని ప్రేలాపనలు చేసుకున్నా, ఎన్ని శాపనార్థాలు పెట్టినా, గ్రామాలు అంటూ ఉంటాం శాపనార్థాలు పెట్టారని చెప్పేసి, ఏది పంపు తగాద దగ్గర లేకపోతే రోడ్లు ఊడ్చే చోట శాపనార్థాలు పెట్టారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో అటువంటి శాపనార్థాలు ఎన్ని పెట్టినా కూడా భగవంతుడి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం ఆయనకి మెండుగా ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పులివెందుల్లో నేను కూడా మూడు నాలుగు బూతుల్లో నన్ను అక్కడ పనిచేయమని చెప్పటం, నేను దాదాపు యాభై అరవై ఇళ్లలోకి వెళ్ళి డోర్ టు డోర్ నేను ప్రచారం చేశాను. నేను నేను వాళ్ళని కూడా అడిగాను, నేను కేవలం టీడీపీ వాళ్ళ ఇళ్ళకే కాదు, వైసీపీ సానుభూతి పరుల ఇళ్ళకు కూడా తీసుకెళ్ళండి నన్ను, నేను మాట్లాడి కన్విన్స్ చేస్తాను, లేతే మన వాదన చెప్తాను అని చెప్పేసి వెళ్ళినప్పుడు వాస్తవంగా అక్కడ భయపడ్డారు కొంతమంది. ఎందుకంటే మనం అక్కడికి ఎందుకు లేండి, గొడవలు అవుతాయేమో అని చెప్పేసి. లేదు లేదు, నేను వెళ్ళాము, నేను మామూలుగా మాట్లాడతాను, నేనేమి గట్టిగా మాట్లాడంటే అందరి ఇళ్ళకి వెళ్ళినా కూడా చాలామంది బలహీన వర్గాల ఇళ్ళకి వెళితే వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం కానివ్వండి, మాతో మాట్లాడిన విధానం కానివ్వండి, అక్కడ మార్పుని ఎంత బలంగా కోరుకుంటున్నారో నాకు స్పష్టంగా అర్థమైందని చెప్పేసి మనం చేస్తాను. నేను ఇంటింటి ప్రచారమే కాకుండా రచ్చబండల దగ్గర కానీ, టీ బంకుల దగ్గర కానీ నేను చాలామందితో ఓపెన్గా కూర్చుని మాట్లాడాను. నేను వాళ్ళు నన్ను ఇంటికి ఇంటింటికి కూడా తీసుకెళ్ళటం జరిగింది. సో వాళ్ళు చెప్పేది ఒకటే, ఈ ముప్పై నలభై సంవత్సరాల్లో మేము చేతులు కట్టుకొని ఎవరో ఒకళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఆదేశాలు తీసుకుంటాం తప్పితే మా భావాల్ని గౌరవించటం కానీ, మా ఆకాంక్షల్ని గౌరవించటం కానీ, మా ఇబ్బందులు, మా సుఖాలు, లేకపోతే మాకు కావాల్సినవి ఏమిటి అనేది ఎప్పుడు కూడా ఇక్కడ చర్చించడం జరగలేదని చెప్పి చెప్పారు. మేము చాలా స్పష్టంగా చెప్పాం, వాళ్ళకి సాగునీరు సమస్య తీవ్రంగా ఉంది. మీరు పులివెందుల ఎప్పుడున్నా మీరు ఎంతమంది లేరు నాకు తెలియదు, కానీ కృష్ణా డెల్టా కంటే కూడా బ్రహ్మాండంగా అక్కడ ఉంటుంది, పంటలు పండుతున్నాయి. కానీ ముప్పై సంవత్సరాల నుంచి ఆ పులివెందులకు కావాల్సిన సాగునీరు చిన్న విషయం కూడా వాళ్ళు చేయలేకపోవటం కానివ్వండి, లేదు ప్రత్యేకంగా మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి కాబట్టి ఆ విషయంలో నా దగ్గర లేపారు, కానీ మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. కొంతేమో కారణం వాళ్ళ మూతబోర్లు ఎవరైతే ఉంటారో గ్రామాల్లో వాళ్ళ అడ్డంకులు పెట్టడం, రెండు వైసీపీ అనో మన టీడీపీ అనో లేకపోతే ఇంకోటనో రకరకాల కారణాలతో మాకు అసలు ఇల్లులే ఇవ్వలేదని చెప్పి చెప్పారు.
సో ఇన్ని సమస్యల పట్ల వాళ్ళందరూ కూడా నిజంగా మార్పు కోరుకున్నారు. ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలని వాళ్ళు బలంగా కోరుకున్నారు కాబట్టే ఇంత ఘనమైన విజయం లభించిందని చెప్పేసి మనం చేస్తాను. ఇది రెండు వేల ఇరవై తొమ్మిదికి తొలి మెట్టు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను పులివెందుల్లో కూడా వచ్చేసారి గెలవాలనే కసి, గెలిపించాలనే కసి అక్కడ ఓటర్లలో, నాయకుల్లో కూడా నాకు చాలా స్పష్టంగా కనపడిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఏదో కేంద్ర బలగాలు కేంద్ర బలగాలు అని చెప్పేసి అసలు ఆయన తెలిసి మాట్లాడుతున్నారో లేకపోతే పరిపాలన గురించి అవగాహన లేక మాట్లాడుతున్నారో నాకు అర్థం కాదు. కానీ ఎప్పుడు వస్తాయి కేంద్ర బలగాలు? ఒక రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయినప్పుడు, లేకపోతే లా అండ్ ఆర్డర్ని మేము మెయింటైన్ చేయలేమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పుడు వస్తారు తప్పితే, మనకు తెలిసి అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి సెంట్రల్ ఫోర్స్ వస్తాయేమో కానీ ఎప్పుడు లోకల్ బాడీస్కి ఎప్పుడు రాలా. ఇక్కడ ఒకవేళ నిజంగా అక్కడ లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయితే మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఆధిపత్యం వహిస్తున్న ప్రాంతంలో, ప్రత్యేకంగా ఆ నియోజకవర్గంలో పులివెందుల అనేది వైసీపీకి కానీ కాంగ్రెస్కి కానీ బలమైన మండలం అని చెప్పేసి అక్కడందరూ చెప్తా ఉన్నారు. ఆ మండలంలో మీరు ఎన్నికల్ని బహిష్కరించండి అని కాల్ ఇచ్చినా కూడా, పిలుపు ఇచ్చినా కూడా యాభై ఐదు నుంచి అరవై ఐదు శాతం ఓటు పోలింగ్ అయిందంటేనే ఎంత వ్యతిరేకత మీ మీద ఉందో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.